హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము పచ్చి మామిడికాయతో పులిహోర ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. చూసారా, ఇది పచ్చి మామిడికాయ తీసుకున్నాను. వేరుశనగలు, పచ్చి శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. రైస్ ఆల్రెడీ నేను ఉడికించి పెట్టుకున్నాను. కొద్దిగా ఆరాలి కదా రైస్, అందుకే ముందుగానే ఉడికించుకోవాలి. మామిడికాయ తొక్క తీసుకొని గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అది హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. అది వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫస్టే మంచిగా వేయించుకోవాలి. ఇది అది వేగుతూ ఉంటుంది కదా, ఆ లోపల మనము ఒక కడాయి తీసుకొని కడాయి మంచిగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు చిటపట అయిన తర్వాత కొద్దిగా హింగు వేసుకొని, అదేవిధంగా కొద్దిగా జీలకర్ర, మనం ఉంచుకున్నాం కదా వేరుశనగలు, ఫస్ట్ వేరుశనగలు వేసుకొని చూసారా ఈ మారి వేగాలి. అది మెంతులును ఆవాలు కట్టేసాను స్టవ్. ఒక హాఫ్ వేగాలి ఇలా వేరుశనగలు. హాఫ్ వేగిన తర్వాతనే మనం పచ్చిశనగపప్పు అన్నది వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసుకొని ఇస్తే వేరుశనగలు అన్నది వేగవు, అలానే మెత్తగానే ఉండిపోతాయి. అలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకుంటే కింద కింద వేగిపోతుంది, పైన అలానే ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకుంటూనే వేయించుకోవాలి. అప్పుడు అన్ని వైపులా మంచిగా వేగుతుంది కదా, అందువల్ల మంచిగా కలర్ మారిన తర్వాత సరే ఎండుమిరపకాయలు తీసుకున్నాను ఒకటి, కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఒక 5-6 పొడి పొడిగా కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఇది మామిడికాయ అన్నది పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా మిరపకాయలు ఎక్కువే వేసుకోవాలి. సరే తురుముకునేసాను కదా మామిడికాయ, పచ్చి మామిడికాయ మంచిగా వేయించుకుందాం వేసుకొని. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఉగాదికి ప్రసాదంగా చాలా బాగుంటుంది. ప్రసాదంగా కాకుండా వేరే టైం వండుకునేలాగా ఉంటే మనం ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకొని నేను ఎప్పుడు కానీ ఇలా రైస్ వండుకునే ముందు, రైస్ వండుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటాను. చూడండి, అది నేను కొట్టుకుంటా ఉంటాను ఆవాలను మెంతులు. మిక్సీ చాలా కొద్దిగా ఉంది కాబట్టి మిక్సీలో వేసుకోము కదా, వేసుకోలేము కదా. ఇప్పుడు అది ఉప్పు వేసుకున్నాను. నేను చెప్పాను కదా రైస్ ఉడికించే ముందే కొద్దిగా ఉప్పు వేసుకుంటానని. ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనం లెమన్ రైస్ కానీ పులిహోర కానీ ఏదైనా చేసుకునే ముందు రైస్ ఉడికించే ముందు కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సరే, ఇప్పుడు రెడీ అయిపోయింది. నేను రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తిగా చూసి మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే మన వీడియో అన్నది ఇంకొంతమందికి చేరువ అవుతుంది. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ కట్టేసాను. అలాగే మనం పౌడర్ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, స్టవ్ కట్టేసిన తర్వాత వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. ఉగాదికి ప్రసాదంగా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది, అందుకే ఇప్పుడు చేస్తున్నాను నేను. ఉగాది స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. Thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన వీడియో అన్నది ముందుకు వెళ్ళదు. Thank you, bye.